హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము ఈరోజు ఆదివారం 30వ తారీఖు నవంబర్ క్లోజ్ ఆడికి అన్న. ఈరోజు వీడియో చూడండి, మీరు స్కిప్ చేయొద్దు. మీ ఊర్లో ఈ సంవత్సరం మిరప ఎంత నాటారో చెప్పండి. ఈ నవంబర్లో, అక్టోబర్ది మనకు, సెప్టెంబర్ది, ఆగస్టుది మనకు అనవసరం, అది గతం గత. ఓన్లీ నవంబర్లో ఎంత నాటారు అన్న. మీకు ఈ వారంలో దగ్గర దగ్గర స్క్రోలింగ్ చూసుకోండి, దగ్గర దగ్గర గుంటూరులో 40 లక్షల బస్తాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. నేను ఎప్పటి నుంచో 30 30 30 అని చెప్తా ఉన్నా, అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో 30 అని చెప్తా ఉన్నా, కానీ 40 లక్షలు పేపర్ రిపోర్ట్ వచ్చింది. అంటే వాళ్ళకి ఒక వెరిఫికేషన్ ఉంటుందిగా, చాలా మందిని వాళ్ళు వెరిఫై చేస్తారు కదా న్యూస్ రిపోర్టర్లు రకరకాలుగా. ఓకే, ఈరోజు 2 పాయింట్లు అన్న. స్టాకు 40 లక్షలేనా, ఇంకా ఏమైనా ఉందా? ఇంకా ఈ నవంబర్ నెలలో దగ్గర దగ్గర 8 నుంచి 10 కోట్ల మొక్క నాటారని నేను అనుకుంటున్నా. నేను చాలా మందికి ఫోన్లు చేశా. ఇప్పుడు పల్నాడు జిల్లాలో దగ్గర దగ్గర మాచర్ల అయితేనేమి, రెంటచింతలు అయితేనేమి, అచ్చంపేట అయితేనేమి, కోసూరు అయితేనేమి, ఇంకా సత్తెనపల్లి అయితేనేమి, వినుకొండ అయితేనేమి, ఆ ఏరియాలో చూసుకుంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 కోట్ల మొక్క నాటారని చెప్తా ఉన్నారు అన్న. అంటే 10 కోట్లు అనేది జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. 10 కోట్ల మొక్క అంటే దగ్గర దగ్గర 80,000 ఎకరాలు నాటినట్టు. గుర్తుపెట్టుకోండి అన్న, 80,000 ఎకరాలు నాటినట్టు. ఇది నిజమా కాదా? ఇతలో సాగు మొక్కలకి ఎంత నాటారు, కొత్తగా ఎంత నాటారంటే అది మనం చెప్పలేం. అంటే నేనేమనుకుంటున్నా ఒక 30,000 ఎకరాలకు సాగు మొక్కలకు నాటినా 50,000 ఎకరాలకు దగ్గర దగ్గర కొత్తగా ఫ్రెష్గా నాటినట్టు నేనైతే భావిస్తా ఉన్నా. అంటే ఓన్లీ ఇది నేను ఏపీ వరకు చెప్తున్నా. ఇంకా కర్ణాటక, తెలంగాణ ఏ విధంగా నాటారో, ఎక్కడ తెచ్చారో ఏంటో అసలు ఆ రిపోర్ట్ అనేది ఇంకా మనకు క్లారిటీగా తెలియదు. మీరు దీన్ని బట్టి చూస్తే ఈ సంవత్సరం మళ్ళీ 1,00,000 ఎకరాలు దగ్గర దగ్గర మళ్ళీ దగ్గర దగ్గర 80,000 ఎకరాలు వేసారు అని అంటే మార్కెట్ అనేది ఎటువైపుకి వెళ్తా ఉంది మీరు చూసుకోండి. అంటే నేను చెప్తున్నానని కాదు, నేను సత్తెనపల్లిలో ఒక అన్న నాకు బాగా క్లోజ్ అన్న, శ్రీకాంత్ అన్న పేరు, నర్సరీ అన్నది. అన్నకు ఫోన్ చేస్తే ఎంత పోయి ఉంటుందన్న అంటే ఓన్లీ సత్తెనపల్లి ఏరియాలో 2.5 కోటి పోయి ఉంటుందన్న అన్నాడు. 2.5 కోటి చూసుకోండి అన్న. నాటడానికి రైతు మార్కెట్ పెరుగుతుందంటే విపరీతంగా నాటడానికి ముందుకు వస్తా ఉన్నాడు. ఈ రోజుకి కూడా నాకు నెంబర్ 5 కానీ 341 ఉందా అని నాకు డైలీ అడుగుతా ఉన్నాడు. నేను నాకు తెలిసి నాకు సర్కిల్లో నేను చాలా మంది దగ్గర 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 ఒక 5 నుంచి 6 లక్షల మొక్క నేను అమ్మిచ్చా. మా మోట ఏరియాలో అయితేనేమి, తాటిచర్ల మోట అయితేనేమి, బేస్తవారిపేట, ఖమ్మం దగ్గర దగ్గర మాకు ఈ ఓవరాల్గా తేజ వెరైటీ కాబట్టి పెద్దగా డిమాండ్ లేకపోవడం వల్ల దగ్గర దగ్గర ఈ 3 సర్కిళ్లలో కూడా ఒక 50 నుంచి 60 లక్షల మొక్క సేల్స్ అయి ఉంటది నా అంచనా. అంటే ఇప్పుడు నీకు కుంట ఆ ప్రాంతాలలో దగ్గర దగ్గర అక్కడ ఒక 50 నుంచి 60 లక్షల మొక్క సేల్స్ అయి ఉంటుంది వెల్లంపల్లి ఆ ప్రాంతాలలో. ఇంకా మీకు మైదుకూరు సత్రం చూసుకుంటే దగ్గర దగ్గర అక్కడ కూడా 50 నర్సరీలు ఉంటాయి. దగ్గర దగ్గర ఒక 2.5 కోటి మొక్క వరకు సేల్స్ అయినట్టు మనకు, అంటే అక్కడిది కూడా మొత్తం గుంటూరు పల్నాడు ఏరియాకే ఎక్కువ శాతం వెళ్ళింది. అదే మనకు డోను ప్యాపిలి, ఇంకా డోను ప్యాపిలి, రామల్లకోట, నన్నూరు ఆ ప్రాంతాలకు నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న మా దగ్గర చాలా తక్కువ వెళ్ళి ఉంటుందన్న. అంటే వాళ్ళు ఆ 4 ప్రాంతాలలో కలుపుకుంటే కూడా 50 నుంచి 60 లక్షల మొక్క మా ఏరియాలో సూపర్ 10 ఎక్కువ వేస్తారన్న, అందుకోసం మాకు సేల్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం జరిగింది. ఇంకా కళ్యాణదుర్గం ఉంది, ఉరవకొండ ఉంది, అనంతపూర్ దగ్గరలో చాలా వరకు అన్ని ప్రాంతాలలో రాప్తాడు ఆ ఏరియాల్లో నర్సరీలు చాలా ఉన్నాయి. ఆ ఏరియాలో ఇంకా మదనపల్లె కానీ రకరకాల ఏరియాలు ఉన్నాయన్న. చాలా వరకు అన్ని ఏరియాల్లో ఏ విధంగా నెల్లూరు ఏరియాలో ఇప్పుడు కందుకూరు ఏరియాలో విపరీతంగా నవంబర్లో చాలా వరకు ఎక్కువ వేశారు. అద్దంకి కానీ ఇంకోలు కానీ ఆ ప్రాంతాలలో, ప్రకాశం జిల్లా ఆ ప్రాంతాలలో మనకు చాలా వరకు ఎక్కువ వేయడానికి ట్రై చేశారు నవంబర్ నెలలో. ఇది మాత్రం వాస్తవం అన్న. చాలా వరకు విస్తీర్ణం డ్యామేజ్ ఎంత జరిగిందో దగ్గర దగ్గర 20% డ్యామేజ్ జరిగితే నాకు తెలిసినంత వరకు ఒక 10% వేశారని నేనైతే భావిస్తున్నా. ఒక 10 కోట్ల మొక్క అయితే మాత్రం తగ్గకుండా నాటారన్న. 10 కోట్ల మొక్క దగ్గర దగ్గర, అది సావు మొక్కలు అనుకోండి, కొత్తగా వేసారనుకోండి, ఇంకొక విధంగా వేసారనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ విధంగా అయితే నాటడం అయితే జరిగింది. అది ఎక్కువ 2043, 5531, 341, నెంబర్ 5 సెగ్మెంట్ విపరీతంగా వేశారు. తేజ, ఆర్మూరు, షార్క్ ఇటువంటి చాలా వరకు తక్కువ వేశారు. అది కూడా మొక్క రూపాయి నుంచి రూపాయిన్నర, 2 రూపాయలు కూడా పెట్టి రైతులు వేయడానికి సిద్ధపడ్డారు, వేశారు కూడా చాలా వరకు. ఆ విధంగా మార్కెట్ నడిస్తే ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా మార్కెట్ పెరగకుండా తగ్గడానికి కారణాలు ఏంటంటే ఇదొక కారణంగా మనం కూడా చూసుకోవచ్చు. మార్కెట్ ఇంకా అంటే అన్న 11,000 ఉన్న తేజ అయితేనేమి, సూపర్ 10 అయితేనేమి, నెంబర్ 5 అయితేనేమి, 341 11-12 వేలు ఉన్న 341 అయినా ఏదైనా వెరైటీ దగ్గర దగ్గర 18,000 వరకు వచ్చింది. ఒక తేజ తప్ప మంచి రేట్ అనుకోవడానికి అన్ని కూడా నాకు తెలిసినంత వరకు 6 నుంచి 7 వేల వరకు ఒక మంచి రేట్లోనే నాకు తెలిసినంత వరకు అయితే ఉంది. చాలా వరకు ప్రతి వ్యాపారస్తుడు కూడా 18,000 వస్తే చాలు అమ్ముకుందాం అనుకున్నారు. 341 అయినా, నెంబర్ 5 అయినా, తేజ అయినా. 21,000, సారీ తేజ కాదు, 341 అయినా, నెంబర్ 5 అయినా, సూపర్ 10 అయినా ప్రతి వెరైటీ మంచి రేట్ వచ్చింది, అమ్ముకుందాం అనుకునే లోపు మార్కెట్ మళ్ళీ తగ్గింది. కానీ 3000 తగ్గినా సరే ఒక స్థిరత్వంలో దగ్గర దగ్గర 17, 18 ఆ రేంజ్లో 341 అయినా, నెంబర్ 5 అయినా, సూపర్ 10 అయినా కొంచెం మార్కెట్లో బాగా వాల్యుబుల్. అంటే ప్రజెంట్ సౌత్ ఏరియాను ఏలుతున్న వెరైటీ సూపర్ 10, 334లు, ఈ రెండు వెరైటీలు ఒక 500 అటు ఇటుగా మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా అంటే మార్కెట్ పెరగాలంటే ప్రస్తుతానికి ఈ 2-3 రోజుల్లో విపరీతంగా వర్షాలు చెప్తా ఉన్నారు. మార్కెట్ పెరగాలంటే అన్నా ఎవరొకరు నష్టపోవాలి, ఇది మాత్రం వాస్తవం. నష్టపోవడం అనేది ఖచ్చితంగా జరిగితేనే మార్కెట్ పెరిగింది తప్ప రైతు నష్టపోకూడదన్న. ఈ వర్షం పడడం వల్ల చాలా వరకు ముందే రైతు కుదేలై ఉన్నాడు. ఈ వర్షం పడితే చాలా నష్టం అయితే మాత్రం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మొన్నదాకా ఉన్న వర్షం చాలా వరకు విల్ట్ అయితే మాత్రం చాలా వరకు ఎక్కువైంది. ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే మాత్రం చాలా నష్టం అయితే మాత్రం జరిగే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తా ఉంది. పడతాదని చెప్తా ఉన్నారు. ప్రతి ఏరియాకు పడేంత వరకు గ్యారంటీ మనమైతే ఊహించలేం. ప్రస్తుతానికైతే మనం కూడా వానమబ్బులో ఉన్నాం. ప్రజెంట్ 4, మన వీడియో తీసే టయానికి 4:45, 4:50 ఆ రేంజ్లో ఉంది. ఖచ్చితంగా నా వీడియో ఇంతవరకు చూసింటారు కదా, ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి. మర్చిపోతే నేను ఫస్ట్లో చెప్దాం అనుకున్నా, మర్చిపోయా అన్న. ఇంకా స్టాక్ విషయానికి వచ్చేసరికి 40 లక్షలు చెప్తా ఉన్నారు గుంటూరులో. ఇంకా గురజాల కానీ నడికుడి ఆ ప్రాంతాల్లో 17-20 ఏసీలు దగ్గర దగ్గర ఉన్నాయి. అక్కడ కూడా మనకు స్టాకులు విపరీతంగా, అంటే మనకు అనుకున్నంత స్థాయిలో కాకపోయినా దగ్గర దగ్గర అక్కడ కూడా 10 నుంచి 15 లక్షలు ఉంటాయని మనకైతే చెప్తా ఉన్నారు. అంటే అక్కడ ఎన్ని ఏసీలు ఉన్నాయో నాకు కూడా ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు. మనకున్న సమాచారం ప్రకారం స్టాకులు ఎక్కువగా ఉన్నాయి, అందుకోసం పెరగలేదు అని చెప్తా ఉన్నారు. ఇంకా మనకు గుంటూరు, మనకు నంద్యాల కానీ, ఇంకా కర్ణాటక, తెలంగాణ విషయానికి వచ్చేసరికి స్టాకులు అయితే మాత్రం అనుకున్నంత స్థాయిలో ఉన్నాయి. కానీ మార్కెట్ పెరగడానికి ఛాన్స్ ఉంది. ఎంత ఉంది అనేది ఎవరు చెప్పలేరు. ఇంకా మార్కెట్ ఈ డిసెంబర్లో సెల్లింగ్ ప్రెజర్ అనేది విపరీతంగా పెరిగే ఛాన్స్ అయితే మాత్రం ఎక్కువ కనిపిస్తూ ఉంది. చాలా వరకు అయితే మాత్రం రైతులు ఆశించిన దానికంటే కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వాస్తవంగా ఎక్స్పోర్ట్ అనేది అనుకున్నంత స్థాయిలో ఉంటే మాత్రం ప్రతిరోజు 1,00,000 బస్తాలు అవసరపడితే మాత్రం మీరు ఊహించిన దానికంటే రేట్ ఎక్కువ అమ్ముతుంది. అది ఏసీలో కాయలు అమ్ముతాయా కొత్త కాయలు అమ్ముతాయా అనేది చెప్పలేము. 1,00,000 బస్తాలు అవసరం ఉండి మార్కెట్ యార్డుకు కొత్త కాయలు 50,000 బస్తాలు వస్తే మాత్రం అందరి రాతలు మారుతాయి. అందరి రాతలు ప్రతి వ్యక్తికి మీరు అనుకున్న స్థాయిలో. ఇప్పుడు రేపు సోమవారం ఒక 5,000 బస్తాల నుంచి 10,000 వచ్చాయనుకోండి, పెద్దగా ఆ కొత్త కాయను అన్న ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, స్టాకిస్ట్ కొనేది ఎవ్వరు కూడా మీరు పరిగణలోకి తీసుకోవద్దు. ఎక్స్పోర్ట్ చేసే అతను 2 వారాలు 3 వారాలు అదే విధమైన మార్కెట్ నిలబడిందంటే, ఖచ్చితంగా అదే విధంగా నిలబడుతుంది. అదే స్టాకిస్ట్ వచ్చాడు అనుకోండి అన్న, మార్కెట్ అంతా గజిబిజి అవుతుంది. స్టాకిస్ట్ ఏం చేస్తాడు, ఒక మార్కెట్ పెరిగిద్దామనే ఆలోచనతోటి 5 నుంచి 10 రూపాయలు కేజీకి, ఇప్పుడు 17,000 ఉన్న మార్కెట్ 18,000 19,000 పెట్టి కొంటాడు. అతను ఏం చేస్తాడు, స్టాకులో పెడతాడు. ఎక్స్పోర్ట్ చేసే అతను మార్కెట్ను అనుగుణంగా పరిస్థితులు ఒక 2-3 వారాలు ఈ స్టాకిస్ట్ హడావిడి చేసింది కనుక నిలబడింది అనుకోండి, అందరికీ అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది, మార్కెట్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మన టైం బాగుండి సరుకు మార్కెట్కి 50,000 బస్తాలు తగ్గకుండా వస్తే, పెరగకుండా తగ్గకుండా గినక వచ్చిందనుకోండి, మీరు ఊహించింది కాదు, నేను ఊహించింది కాదు, అంత మార్కెట్ అయితే మాత్రం చూడ్డానికి 100% ఉండే ఛాన్స్ ఉంది. హెల్దీగా తోటలు అయితే మాత్రం అనుకున్నంత స్థాయిలో ఉండవన్నా. చాలా వరకు ఈ గ్రూప్లలో చాలా వరకు చెప్తా ఉన్నారు, జ్యోతిషం చెప్పేటి ఎవరు కూడా నమ్మొద్దన్నా. మీకు అమ్మాలనిపించిన రోజు అమ్ముకోండి అన్న. దయచేసి మార్కెట్కి వెళ్ళి మాత్రం రిటర్న్ రావద్దు. మీరు ఆ రోజుకి అదే మార్కెట్ అనుకోండి, అమ్మేసుకోండి. చాలా వరకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎవరికైనా సరే కూడా స్టాకులు ఎక్కువ ఉన్నా ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడు 50,000 ఎకరాలు ఎక్కిందంటే కూడా అది కూడా కొంచెం ప్రభావితం చూపించే అవకాశం కనిపిస్తూ ఉంటది. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో అవి కూడా ఒక కోత అటు ఇటుగా తగిలే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇవి డ్యామేజ్ జరిగింది కాబట్టి అది డ్యామేజ్ జరగకుండా పెరిగే ఛాన్స్ కనిపిస్తూ ఉంటది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అనుకున్నంత స్థాయిలో మార్కెట్ వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా అయితే మాత్రం మార్కెట్ను ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మీరు అనుకున్నంత స్థాయిలో సరుకు యార్డుకు రాకపోతే ఖచ్చితంగా ఒక పెద్ద ఫిగరే చూడొచ్చు ఈ సంవత్సరం మార్కెట్లో. చాలా జరగవచ్చు. ఈ మార్కెట్ను ఇంకా తగ్గేయాలనే ఆలోచన చాలా మంది చేస్తా ఉంటారు, కానీ అది ఎవరి వల్ల కాకపోవచ్చు కూడా. ఎందుకనంటే వర్షం మాత్రం పడిందంటే మార్కెట్ పెరిగిద్దన్న. వర్షం పడకపోతే ఇదే విధంగా చిన్నగా తీసుకెళ్తా ఉంటారు, పెరగడానికే ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్ నెలలో పెద్దగా పెంచకపోవచ్చు, ప్రెజర్ ఎక్కువ పడతా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెంచాలని ట్రై చేసినా విపరీతంగా స్టాకులు పెట్టడానికి వస్తూ ఉంటారు. చెక్ చేసే వాళ్ళు 10% కనిపించిన రకరకాలుగా మార్కెట్కు 1,00,000 బస్తాలు పెట్టకుండా 50,000 బస్తాలు పెడితే మార్కెట్ పెరగడానికి ఛాన్స్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుందన్న. ఇది నాకు నేను తెలుసుకున్న వారం రిపోర్ట్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.